పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా నేడు 50వ డివిజన్ సహకార్ నగర్లో 25 లక్షల నిధులతో సైడ్ డ్రైన్ నిర్మాణ పనులకు పాలకాయ కొట్టిన వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్కి ఇటీవలే 187 కోట్ల నిధులను కేటాయించారని, ప్రాధాన్యత పరంగా కాలనీలలో అభివృద్ధి పనులను వేగవంతం చేస్తామని అన్నారు.
అంతకుముందు గణపతి దేవాలయంలో గణనాథుని దర్శించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నెక్కొండ కవిత కిషన్, డివిజన్ అధ్యక్షులు సయ్యద్ అఫ్సర్, కాలనీవాసులు, నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల అనుసారం వరంగల్ జిల్లాని ప్రత్యేక దృష్టితో చూడటం, ప్రత్యేక నిధులు ఇవ్వటం, ఆ అభివృద్ధిలో భాగంగానే ఇలా 50వ డివిజన్లో సహకార్ నగర్లో వర్క్ని, డ్రైనేజ్ సిస్టమ్ని కొత్తగా పునరుద్ధరించడానికి సుమారు 25 లక్షల రూపాయల పైబడే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రతి డివిజన్లో కూడా అనుకున్న దానికంటే ఎక్కువనే నిధులు ఈసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న బహిరంగ సభలో సాయంత్రం వస్తారనగా మధ్యాహ్నము 12 గంటలకు హైదరాబాద్లో ఉండి కూడా లాస్ట్ జీవో ఆ రోజు కార్పొరేషన్కు 187 కోట్ల రూపాయలు చరిత్రలో కనువిని ఎరగని రీతిలో ప్రతి డివిజన్లో ప్రతి కాలనీకి రోడ్లు, డ్రైనేజీలు ఎక్కడ కూడా ఏ తేడా లేకుండా గతంలో చేసిన అప్పులను కట్టుకుంటూ ఆ 187 కోట్లలో గతంలో చేసిన అప్పే సుమారు దగ్గర దగ్గర 100 కోట్లు పోతున్నాయి. ఎందుకంటే గతంలో 2 కోట్లు కార్పొరేషన్లో ఉంటే 50 కోట్ల కొబ్బరికాయలు కొట్టిండ్రు. మేము అట్లా కాకుండా శిలాఫలకాలకే పరిమితం కాకుండా మేము కొబ్బరికాయ కొట్టిన వారం 10 రోజులలో వర్క్ కంప్లీట్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఎందుకంటే మా యొక్క గోల్ ప్రజల ఎంబటి ఉండటం, ప్రజలకు నిత్యంగా ఏ అవసరాలు ఉన్నాయో వాటిని, ఎందుకంటే డబ్బులు తక్కువ ఉన్నప్పుడు కూడా మేము అత్యవసరంగా ఏవైతున్నాయో, ఎక్కడైతే కాలనీలు మునుగుతున్నాయో అత్యధిక ప్రాధాన్యత వాటికి ఇస్తూ మేము ముందుకు వెళ్ళటం జరుగుతుంది. ఇంకా కొన్ని కాలనీలకు కూడా చాలా మటుకు రావాల్సినవి ఉన్నాయి, కాబట్టి వాటిని 2 రోజులు వెనుక ముందు తప్పకుండా కంప్లీట్ చేస్తాం. మరియు నెక్స్ట్ మంత్లో జనవరిలోనే డివిజన్ల వైజ్ కూడా తిరుగుతూ పాదయాత్రలో రివ్యూ పెట్టుకొని అధికార యంత్రాంగాన్ని మరియు మధ్యాహ్నం వరకు అధికార యంత్రాంగంతో, మధ్యాహ్నం తర్వాత సాయంత్రం వరకు పార్టీ ప్రతిష్టకు, ఈ రెండు కలిపి గతంలో మేము పాదయాత్ర.